భారతదేశపు మహా గ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
రా రా కుమార దుర్యోధన రా, నీకు స్వాగతం.
ప్రణామం శకుని మామ.
దీర్ఘాయురస్తు, ఆయుష్మాన్ భవ, విజయోస్తు విజయోస్తు దుర్యోధన.
దీవెనలు బాగున్నాయి. మేము సుఖంగానే జీవిస్తున్నాం, ప్రసన్నంగా మాత్రం కాదు. ఇది తమకు తెలుసు.
తెలుసు, కాని నువ్వు కూడా తెలుసుకో. ఎప్పటి వరకు నా ప్రియ మేనల్లుడు సుఖంగా ఉండడో అప్పటి వరకు ఈ శకుని మామ కూడా ముళ్ళ సజ్జపైనే శయనిస్తాడు. ఆ!
అయితే తమరు ఈ శయ్యపై నుండి పట్టుపరుపు తొలగించి ముళ్ళు పరిపించుకోండి మామా. ముళ్ళు. నేను సంతోషంగా ఉండే అవకాశం ఏనాడో నా చేయి జారిపోయినది. ఏది ఏమైనా చివరికి నన్నే హస్తినాపురానికి యువరాజుగా చేస్తానని. కాని కాని నేను మాత్రం యువరాజుగా కాకుండా రాజకుమారుడిగానే ఉండిపోయాను. మీరు చేసిన వాగ్దానాలన్నీ మిథ్యగానే ఉండిపోయాయి. మిథ్య.
శకుని మామ వాగ్దానాలు ఎప్పటికీ మిథ్య కాలేవు మేనల్లుడు, మిథ్య కానేరవు. కానీ అవి నెరవేరడానికి కొంచెం వ్యవధి పట్టచ్చు గాంధారీపుత్ర, వ్యవధి పట్టవచ్చు. ప్రతి పెద్ద పనికి ధైర్యం అవసరమవుతుంది, ధైర్యం అవసరం.
మామా, కళ్ళబుల్లి మాటలు చెప్పకండి, కళ్ళబుల్లి మాటలు చెప్పకండి. ఒక అవకాశం వచ్చింది, దానిని మీరు పోగొట్టారు.
ఏ అవకాశం?
కర్ణుడెప్పుడో చెప్పాడు, తిరుగుబాటు చేద్దామని, యుద్ధం చేసి అధికారాన్ని చేజిక్కించుకుందామని.
అయితే నువ్వేమనుకుంటున్నావు? యుద్ధం చేసి నీ అధికారాన్ని చేజిక్కించుకుందామనా?
అవశ్యం మామా, అవశ్యం. నేను కర్ణుడు కలిసి తిరుగుబాటు చేస్తే అర్జునుని భీముని పరాజితుల్ని చేయడం ఏమంత కష్టం కాదు.
అయితే భీష్మ పితామహుణ్ణి కూడా పరాజితుణ్ణి చేస్తావా? వారే కాకుండా గురు కృపాచార్యులు, గురు ద్రోణులు, వీళ్ళందరినీ ఏం చేస్తావా అల్లుడు? సమాధానం చెప్పి వీళ్ళందరినీ ఏం చేస్తావు?
ఒక్కటి మాత్రం జ్ఞాపకం పెట్టుకో, వీరందరూ ఉన్నంత వరకు రాజాజ్ఞకి విరుద్ధంగా బహిరంగంగా తిరుగుబాటు చేసి విజయం సాధించడం అసంభవం, అసంభవం. మరొక విషయం మర్చిపోకు. రాజనీతి అనే సమరంలో కుట్రలు, కుతంత్రాలు అనే బాణాలు నీ కర్ణుడి బాణాల కంటే అత్యంత ఉపయోగకరమైనవి. ఈ మాట నీతో చెప్పడానికే నేడు నిన్నిక్కడికి నేను పిలిపించాను. ఇక మన ఆలోచన సఫలమయ్యే సమయం ఆసన్నమైంది. ఆఖరి ఎత్తుగడ, ఆఖరి ఎత్తుగడ. ఈ పాచిక కనుక పారింది అంటే అంతం, ఆమెనల్లుడు అంతం.
అంటే
అంటే అదే రాజనీతిలో ఆఖరి ఎత్తుగడ. ఏ ముళ్ళునైతే దారి నుండి తొలగించలేకపోతామో దాన్ని కూకటి వేళ్లతో సహా కూకటి వేళ్లతో సహా పెకలించి వేయాలి. దీనిపై తీవ్రంగా యోచించాను. ఒక్క ముళ్ళుని తొలగించడానికి బదులుగా ఐదు ముళ్ళని ఒకేసారి తొలగిస్తే ఎలా ఉంటుంది అని. ఇక పాండవులు ఉండరు, వారికి రాజ్యభాగము ఇవ్వనవసరం లేదు.
భళ భళ మామా భళ. పంచపాండవులకు ముక్తి ఒకేసారా? ఎలా? ఎప్పుడు? ఎక్కడ?
అతి పెద్ద పుణ్యక్షేత్రంలో.
పుణ్యక్షేత్రంలోనా?
ఒక పుణ్యక్షేత్రంలో. కురువంశానికి ఒక సంప్రదాయం ఉంది. వారణావత పుణ్యక్షేత్రంలో జరిగే వార్షిక శివపూజకి మహారాజు గారు కానీ లేదా యువరాజు కానీ ఏతించి పూజ జరిపించబలే. ఈమారు మహారాజు యువరాజు యుధిష్ఠిరుని పంపడానికి అనుజ్ఞనిచ్చారు. అదే సమయంలో నా యోచన ఫలించబోతోంది. నేను అచ్చటి రాజప్రాసాదపు గోడల్ని మరమ్మతుల పేరుతో పడగొట్టించి కొత్తవి నిర్మించాను. కానీ అల్లుడు ఆ గోడలు ఇటుకలతో నిర్మించినవి కావు.
మరి
భవంతిలోని అన్ని గోడల్లోనూ లక్క నింపానల్లుడు, లక్క.
లక్క?
ఆ లక్కే. ఆ పైన గోడలకు ఎంత సుందరమైన రంగులు వేయించానంటే ఆ గోడలు లక్కతో నిర్మించినవని ఎవ్వరికీ అనుమానం ఇసుమంతైనను కలుగదు. ఆహా. అలా లక్కతో నిర్మింపబడిన లాక్షాగృహానికి కేవలం ఒక్క అగ్గిరవ్వ ఒక్క అగ్గిరవ్వ తగిలిందంటే ఆ భవనమంతా అగ్నిజ్వాలలతో భగ్గున మండి మసవుతుంది. ఆ భవనం మండి బుగ్గిపాలు కావడానికి కేవలం కొన్ని క్షణాలు చాలు, కొన్ని క్షణాలు అంతే. ఏ దినాన యువరాజు యుధిష్ఠిరుడు వారణావతం చేరుకుంటాడో, ఏ రాత్రి అక్కడ నిద్రిస్తాడో ఆ రాత్రి ఆ రాజభవనానికి నిప్పంటుకుంటుంది, నిప్పు అంటించబడుతుంది అల్లుడు, అంటించబడుతుంది. హా!
భళా శకుని మామా, ఏం పన్నాగం పన్నావ్ భళా.
ఇప్పుడు ఆ పన్నాగం ఫలించడానికి ఇంకా చివరి ఘట్టం మిగిలుంది అల్లుడు. ఏ రకంగానైనా సరే ఆ పంచ పాండవులను ఒకేసారిగా తీర్థయాత్రలకు పంపగలిగినట్లయితే ఆ ఐదుగురు అక్కడే మాడి మసైపోతారు.
మహారాజా, ఈ విన్నపం కేవలం మా ఒక్కరిదే కాదు, వారణావతంలో నివసిస్తున్న సమస్త ప్రజానీకానిది. తమరు అనుమతించినట్లయితే సమస్త ప్రజానీకము ఆనందిస్తుంది.
అదేమిటో సెలవియ్యండి.
మహారాజా, యువరాజు యుధిష్ఠిరుడు ఈ సంవత్సరం శివపూజ కోసం వారణాసి వస్తున్నారని ప్రజలు విన్నారు. ఇది విన్న వెంటనే వారందరిది ఒకటే కోరిక, వారితో వారి నలుగురు తమ్ములు వారితో పాటు అక్కడికి రాగలిగితే ప్రజలందరూ ఎంతో సంతోషిస్తారు. ఒక విషయంలో ఎంతో ఉవ్విళ్ళూరుతున్నారు. తమ ప్రియమైన పాండు మహారాజు గారి ఐదుగురు పుత్రులను ఒక్కసారి తమ కళ్ళారా చూడాలని, వారిని స్వాగతించాలని.
పాండు మహారాజు మరణించిన పిదప మేము ఇన్నేళ్లుగా వారణాసిని దర్శిస్తూనే ఉన్నాము. కానీ మా మీద ఎవరికీ ఇంత వాత్సల్యము లేదే.
ఎవరూ మా కుమారులను చూడాలన్న కోరికను ప్రకటించలేదే.
మహారాజా, తమరు ఆ దృష్టితో చూడకూడదు.
మరి ఏ దృష్టితో చూడమంటావు గాంధారి?
వాత్సల్యానికి సంబంధించిన విషయం కాదిది, సానుభూతికి సంబంధించినది. పాండురాజు మీద చూపించిన వాత్సల్యాన్ని, తనమీద చూపించిన ఆదరాభిమానాల్ని ప్రజలు మీమీదా చూపిస్తున్నారు.
కాని పుత్రుల మధ్య ఇంత వ్యత్యాసమెందుకు?
దాని గురించే మీకు మనవి చేస్తున్నాను మహారాజా. దానికి ఒకే ఒక కారణమున్నది. ఏ వ్యక్తి అయితే స్వర్గాన్ని అలంకరిస్తారో వారి సంతానాన్ని అనాథలంటారు. అందువల్ల వారిమీద అందరికీ సానుభూతి కలుగుతుంది. ఆ సానుభూతినే వీళ్ళందరూ వాత్సల్యం అంటున్నారు. అందుచేత తమరు అన్యథా ఆలోచించకూడదు.
మేము నీ సలహాను ప్రశంసిస్తున్నాము. మహారాణి కుంతీదేవి తమ కుమారులతో తీర్థయాత్రలు చేయుటకు అనుజ్ఞనిస్తున్నాము.
పారింది అల్లుడు, మన పాచిక పారింది, మన పాచిక పారింది. అదృష్టం కలిసొచ్చే సమయం వస్తే అన్ని మార్గాలు వాటంతటా అవే సుగమమవుతాయి. ఇకంతా శుభమే.